Hi అండి, welcome to Vijayawada shopping vlogs. ఇప్పుడైతే lucky shopping mallకి అయితే వచ్చేసానండి నేను. ఇక్కడ క్రిస్మస్ అండ్ న్యూ ఇయర్ offers, Sankranti offers, one plus one offers, fifty percent offers, అలాగే మరెన్నో ఆఫర్స్ కూడా అవైలబుల్లో ఉన్నాయండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. పట్టు లంగాస్ కూడా ఉన్నాయి, చిన్నపిల్లలకి పట్టు లంగాస్ కూడా ఉన్నాయి. వీడియోలో మొత్తం చూడండి. ఈ శారీ వచ్చి సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. వీటిల్లో అన్ని కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సిక్స్ ఫార్టీ నైన్ రూపీస్ ఇవి. ఈ శారీ కూడా అన్ని శారీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. కుప్పడం శారీసు, టిష్యూ శారీసు, అన్ని పట్టు శారీస్ పేస్టల్ కలర్స్లో ఉన్నాయి. త్రిబుల్ త్రిబుల్ నైన్ పడుతుంది ఈ sari. White, red and green colour కాంబినేషన్లో అయితే ఈ శారీ ఉంది. సెవెన్ డబల్ నైన్ రూపీస్ పడుతుంది శారీ ప్రైజు. అన్నీ వీటిల్లో కలర్స్ అండి. థౌజండ్ డబల్ నైన్ పడుతుంది. వీటిల్లో అయితే కలర్స్ అవి అవైలబుల్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈ శారీ అయితే రెడ్ అండ్ బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది. ఇది ప్లెయిన్ చిన్న బుటాస్తో బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ వాటిల్లో కలర్స్. ఇవైతే డైలీ డైలీ యూస్కి అయితే బాగుంటాయండి saris. One seventy five rupees నుంచి స్టార్టింగ్ ప్రైజెస్ ఉన్నాయి. అంబ్రెల్లా మోడల్ శారీస్ అండి. అంబ్రెల్లా డిజైన్ వస్తుంది. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఈ శారీ. వీటిల్లో కలర్స్ అయితే చాలా బాగున్నాయి. ఇవి brasso saris three double nine పడుతుంది ప్రైజు. వీటిల్లో కలర్స్ అది చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా చెక్స్ వచ్చాయి, రౌండ్స్ బుటాస్ వచ్చాయి. ఈ శారీ బ్లౌజ్ అయితే వైట్ కలర్లో వస్తుందండి. మొత్తం చెమ్కీ వర్క్తో వస్తుంది. శారీ మొత్తం ఓవరాల్గా ఇలా వస్తుంది. ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది శారీ ప్రైస్. ఈ శారీస్ పట్టు శారీస్లో చాలా బాగున్నాయండి. అన్నీ కూడా లైట్ కలర్స్లో వస్తాయి. వర్క్ బ్లౌజ్ వస్తుంది. హ్యాండ్స్కి అయితే ఇట్లా వస్తుంది. ప్రైస్ వచ్చి సిక్స్ డబల్ నైన్ పడుతుంది ఆఫర్ ప్రైస్. వీటిల్లో ఇవన్నీ కలర్స్ అండి. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ శారీ కూడా లీఫ్ మోడల్స్లో వచ్చింది. శారీ మొత్తం కూడా Green and yellow colour కాంబినేషన్లో వచ్చింది. ఇది పేస్టల్ కలర్లో వచ్చింది. ఉల్లి పొట్టు కలరు అండ్ గ్రీన్ కలరు కాంబినేషన్లో అయితే వచ్చింది ఈ sari. Seven double nine rupees. వీటిల్లో కలర్ కాంబినేషన్స్ అన్నమాట ఇవి. ఏం పట్టు వస్తుంది?
ధర్మవరం పట్టు వస్తుంది.
ధర్మవరం పట్టు. ఓకే. బెనారస్ పట్టు, పైతానీ పట్టు,
మూడు వేల నాలుగు. లంగా జాకెట్ పద్దెనిమిది వేల
ధర్మవరం పట్టు. సేమ్ అంతా ఇలాగే వస్తుందా?
సేమ్ అంతా అలాగే వస్తుంది. మొత్తం ఫుల్ త్రీ మీటర్స్ లంగా మేడం.
ఎన్ని మీటర్స్ ఉంటాయి?
మీటర్ వచ్చేసి బ్లౌజ్ వస్తుంది.
త్రీ మీటర్స్ లంగా. కొంచెం త్రీ మీటర్స్ వస్తుంది లంగా. మధ్య బ్లౌజ్ వన్ మీటర్ బ్లౌజా?
వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. వన్ మీటర్
మొత్తం ఫోర్ మీటర్స్. ఓకే. ఏం పట్టు ఇది?
ధర్మవరం పట్టు మేడం ఇది.
బ్లౌజ్ ఓకే, ప్లెయిన్లో వస్తుంది బ్లౌజ్. సెమీ పట్టునా?
సెమీ పట్టు మేడం ఇది.
ఓకే.
బ్లౌజ్ ఇది ఐదు వేల రెండు వందల నలభై తొమ్మిది రూపాయలు పడుతుంది సార్. లంగా జాకెట్
ఓకే.
నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది డిస్కౌంట్.
ఓకే. కంచి పట్ట,
కంచి పట్టు
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
Plain blouse.
Okay.
లంగా అంతే లాస్.
ఆర్గంజా పై పైతాని బ్లౌజ్ అది వస్తుంది.
పైతాన్ బాడీ అంతా ఇది వస్తుంది.
హ్యాండ్స్కి ఇలా వస్తుందా డిజైన్?
బాడీ ఇది వస్తుంది, హ్యాండ్స్కి ఇది వస్తుంది.
ఓకే.
పద్దెనిమిది నలభై తొమ్మిది పడుతుంది ఇది వచ్చి.
కలంకారీ ఫ్లోరల్, అది బ్లౌజ్ వస్తుంది. ఇది ఓని.
రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది.
రెండు వేల కలంకారీ ఆర్గంజా బ్లౌజ్ అలా వస్తుంది. ఓకే.
ఓణి ఇది
బ్లౌజ్ ఓకే.
నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది.
నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది.
తొంభై తొమ్మిది రూపాయలు. సాటిన్ బెనారస్ బెనారస్ వచ్చేసి ఓణి బ్లౌజ్ దిగువ
సాటిన్ బెనారస్ గ్రీన్ కలర్ ఓనీనా?
గ్రీన్ కలర్ ఓణి ఓణి
ఇది ఓనీ వస్తుంది. ఓకే.
వైట్ కలర్లో బ్లౌజ్
బ్యాక్ హ్యాండ్ మొత్తం వర్క్ వస్తుంది.
మొత్తం వర్క్ వచ్చింది. ఓకే, మూడు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది.
మూడు వేలు పడుతుంది. ఎనిమిది నలభై తొమ్మిది.
కలంకారీ డిజైన్. ఇది ఓనీ వస్తుంది, బ్లౌజ్ అది వస్తుందా? ప్రైస్ ఎంత?
పదకొండు యాభై.
పదకొండు యాభై.
ఇది మేడం బ్లౌజ్.
ఓకే, కాస్ట్ ఎంత పడుతుందండి?
పదిహేను యాభై.
పదిహేను యాభై. ఈ కలర్ డిజైన్ కూడా చాలా బాగుందండి. డిజైన్ అయితే చాలా బాగుంది. రోజ్ ఫ్లవర్స్ లాగాను లైట్ కలర్లో ఉన్నాయి షేడ్స్ అవి. ఈ శారీ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. ఇది పెసర గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్తో వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ మొత్తం ఇలా వస్తుంది. పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు శారీ ప్రైజు. వీటిల్లో ఇవన్నీ కలర్స్ అండి. Lemon yellow colour and green colour కాంబినేషన్తో అయితే వచ్చింది ఈ శారీ కూడా. పళ్ళు, బ్లౌజు. ప్రైస్ వచ్చి ఎయిటీన్ ఫార్టీ నైన్ రూపీస్ పడుతుంది. అది పళ్ళు వస్తుంది, మొత్తం శారీ మొత్తం ఇలా వస్తుంది. పద్దెనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. వీటిల్లో అన్ని కలర్స్ అవి. ఈ శారీ కూడా purple colour and green colour కాంబినేషన్తో అయితే వచ్చింది. రెండు వేల నూట తొంభై తొమ్మిది రూపాయలు. వీటిల్లో అవన్నీ కలర్స్ అండి. ఇవి పేస్టల్ కలర్స్లో వస్తాయి. స్కై బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది. వన్ త్రిబుల్ నైన్ పడుతుంది. ఇది సిల్వర్ కలర్లో శారీ మొత్తం ఇలా వస్తుంది. మన ఛానల్ అయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ అయితే చేయండి. చిన్న లైక్ అయితే ఇవ్వండి, నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ సప్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ డ్రెస్సెస్ సెక్షన్స్కి అయితే వచ్చేసానండి. ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి త్రీ డ్రెస్ మెటీరియల్స్ అండి ఇవి. ఇంకా అవి అయితే అన్నీ కూడా డ్రెస్సెసేనండి. ఇవైతే కోట్ మోడల్లో అయితే డ్రెస్ వచ్చిందండి. లాంగ్ ఫ్రాకు పదకొండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పడుతుంది. కలర్ కాంబినేషన్స్ అవి చాలా బాగున్నాయి. ఎల్ సైజులో అవైలబుల్లో ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. లాంగ్ ఫ్రాకే వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా వైట్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చింది.
ఇవి షార్ట్ షార్ట్ లెంత్ ఫ్రాక్స్ అన్నీ కూడా ఆఫర్స్లో అయితే నడుస్తున్నాయండి. వన్ ప్లస్ వన్, త్రిబుల్ నైన్కి త్రీ టాప్స్ అలా అవైలబుల్లో ఉన్నాయండి. అన్నీ కూడా టాప్స్ మీద వన్ ప్లస్ వన్ ఆఫర్ అయితే ఉంది. మీడియం టు ఫైవ్ ఎక్స్ఎల్ వరకు కూడా అవైలబుల్లో ఉన్నాయి టాప్స్. మొత్తం వర్క్ వర్క్ టాప్స్ ఉన్నాయి, స్ట్రైట్ కట్వి ఉన్నాయి, నార్మల్ కూడా ఉన్నాయి. డైలీ యూజ్కి కూడా బాగా యూజ్ అవుతాయి మనకి. అన్ని ప్రైజెస్లో అన్ని వేరియేషన్స్ ఉన్నాయండి, ప్రైజెస్ వేరియేషన్స్. Lucky shopping mall అయితే ఒకసారి విజిట్ చేయండి. అలాగే రేపు twenty ninth December lucky anniversary అయితే జరుగుతుందండి. Lucky shopping mall anniversary twenty ninth Sunday వచ్చిందండి. అందరూ కూడా షాప్ని అయితే విజిట్ చేయండి ఆ రోజు. డ్రెస్సెస్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. మన ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. కలెక్షన్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ అయితే చేయండి. ఒక చిన్న లైక్ ద్వారా నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుందండి. ఎంతమంది మన ఛానల్ని అయితే చూస్తున్నారు అనేది నాకు తెలుస్తుంది కొంచెం. నన్ను అయితే అందరూ సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన నాకైతే చాలా సపోర్టింగ్గా ఉంటుంది. ఇంకా మరిన్ని వీడియోస్ తీయగలుగుతాను. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నైటీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా కాలర్ నెక్ వచ్చినాయి. ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కి వన్ ప్లస్ వన్ అండి. వర్క్ వర్క్ కూడా వచ్చినాయండి. నైటీస్కి వర్క్ వచ్చింది. ఇవన్నీ కాటన్లోనే ఉన్నాయండి. సిక్స్ డబల్ నైన్ పడుతుంది. త్రీ పీసెస్ తీసుకోవచ్చు సిక్స్ డబల్ నైన్కి. చాలా బాగున్నాయి నైటీస్ కూడా. కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయండి మోడల్స్లో. ఇవి లెగ్గిన్స్ ఫోర్ డబల్ నైన్కి ఫైవ్ తీసుకోవచ్చండి. అంటే ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
ప్రస్తుతానికైతే ఎక్సెల్ సైజులోనే అవైలబుల్ ఉన్నాయి లెగ్గిన్స్.
వైట్ లాంగ్ ఫ్రాకు పన్నెండు వందల డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది.
Four ninety నైన్కి four pieces.
Four pieces four into six size వస్తుంది.
Four into six.
With pillow covers వస్తుంది.
Okay okay.
నైన్కి four pieces madam.
Okay.
With pillow covers six by six. Cotton రాదు, పోలీ కాటన్ వస్తుంది.
Poly cotton, okay.
Door curtains four double నైన్కి ఫైవ్ తీస్ ఫైవ్ అండి. Four door curtains colours designs కూడా మార్పున్నాయి. అలాగే విత్ టవల్స్ అండి, బిగ్ టవల్స్ చాలా పెద్దగానే వస్తుంది. క్లాత్ కూడా చాలా బాగుంది. వన్ డబల్ నైన్కి ఫోర్ పీసెస్ అండి టవల్స్. ఇవైతే బ్లాంకెట్స్ అండి, one plus one, one double నైన్కి వన్ ప్లస్ వన్. చాలా డిజైన్ కలర్స్లో కూడా ఉన్నాయి అవైలబుల్లో.
మన ఛానల్ని అయితే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.